సరళీకరణ ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా కార్మికులు, కర్షకులు, పేదల కోసం పోరాడుతున్న సిపిఎం పార్టీని బలపరిచేందుకు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జరుగుతున్న మహాసభలకు ప్రజలందరూ పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు భాస్కర్ పిలుపునిచ్చారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ విధానాలతో కార్మికులకు కనీస వేతనాలు అమలు కావడం లేదని విమర్శించారు.
సంగారెడ్డిలో నిర్వహిస్తున్న సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర నాలుగో మహాసభల్లో పాల్గొనడానికి సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణం నుండి పార్టీ శ్రేణులు, అభిమానులు పెద్ద సంఖ్యలో వాహనాలలో బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు భాస్కర్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఎనిమిది వరకు జరిగే పార్టీ రాష్ట్ర మహాసభల్లో కేంద్ర నాయకులు బృందాకారత్, బివి రాఘవులు లాంటి నాయకులు పాల్గొంటారన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న సరళీకరణ ఆర్థిక విధానాలతో బడా కార్పొరేటర్లకు లాభం జరుగుతుందన్నారు. కార్మికులకు కనీస వేతనాలు అమలు కావడం లేదని విమర్శించారు. వివిధ అంశాలపై మహాసభల్లో చర్చించి భవిష్యత్ కార్యాచరణపై నిర్ణయం తీసుకోవడానికి ఈ సభలు దోహదపడతాయని పేర్కొన్నారు. కార్యక్రమంలో దుబ్బాక పట్టణ కార్యదర్శి కొంపల్లి భాస్కర్, నాయకులు సాజిద్, ఎల్లం నాగరాజు, రమేష్, లక్ష్మణ్, అజయ్, పరశురాములు, యాదమ్మ, కవిత, బాలలక్ష్మి, భారతి, కనకవ్వ పాల్గొన్నారు.
సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభలు సంగారెడ్డి పట్టణంలో భారీ బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నారు. ఈ బహిరంగ సభకు సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రం నుంచి మరియు రూరల్ నుంచి ప్రజలు, కార్మికులు పెద్ద సంఖ్యలో బయలుదేరి ఈ మహాసభను జయప్రదం చేయడానికి బయలుదేరడం జరిగింది. ఈ సిపిఎం పార్టీ భారీ బహిరంగ సభలో కేంద్ర పోలిట్ బ్యూరో సభ్యురాలు కామ్రేడు బృందాకారత్ గారు, బివి రాఘవులు గారు, రాష్ట్ర నాయకత్వం పాల్గొనబోతా ఉంది. ఈ మహాసభలు అనేటువంటిది ముఖ్యంగా ప్రజలు, కార్మికులు, కష్టజీవులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల పరిష్కారం కోసము, భవిష్యత్ పోరాటాల కోసం ఈ యొక్క రూపకల్పన జరగబోతూ ఉంటుంది. ఈ మూడు రోజులు జరిగేటువంటి పార్టీ రాష్ట్ర మహాసభల్లో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన అలా కార్మిక వర్గాన్ని, కర్షకులను, ప్రజలను ఐక్యం చేసి భవిష్యత్ పోరాటాలకు దిక్సూచిని ఏర్పాటు చేయబోతూ ఉంటాయి. కాబట్టి ఈ మహాసభలలో జయప్రదానికి ప్రజానీకము, కార్మిక వర్గం పెద్ద సంఖ్యలో సహాయ సహకారాలు అందించారు. ఆ మహాసభలలో పాల్గొని కూడా విజయవంతం చేస్తున్నటువంటి ప్రజానీకానికి ముఖ్యంగా సిపిఎం పార్టీ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.